వారికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, ముగ్గురు భార్యలు.
నలుగురు కొడుకులు. కొడుకులు
అంటే ఈ జీవునికి మూడు గుణాలు, సత్వగుణము, రజోగుణము, తమోగుణము.
రజు మోహం.
సత్వగుణము కౌసల్య, రజోగుణము కైక, తమోగుణము సుమిత్ర. ఈ మూడు గుణాలు. అంటే సత్వగుణము కౌసల్య మంచి గుణవతి, మంచి మనస్సు కలిగినది, అర్థమైందే? కైకేయి కొంచెం రౌద్రము, పౌరుషము, రోషము, వీరనారాయమ్మ, అందుకు రజోగుణం, యుద్ధం చేసింది కదా. తర్వాత సుమిత్ర కొంచెం మందమతి,
అంటే బుద్ధి మంద
నీ మాదిరి.
నన్నే పెట్టినారు.